ట్రాఫిక్ చలాన్లు కాదు, ముందు మీరు టాక్స్ కట్టండి. ఓ యువకుడి వింత నిరసన. బైక్ పై వెళ్లే నిబంధనల పేరుతో ఫైన్ వేస్తున్నారు. అన్ని రకాల ట్యాక్స్ వసూలు చేస్తున్నారు, కానీ రోడ్డు మరమ్మతులు చేయడం లేదంటూ ఓ యువకుడు వినూత్న రీతిలో నిరసన తెలిపారు. ఏకంగా నడి రోడ్డుపై గుంతలో కూర్చొని నిరసన తెలిపారు. అధికారులకు ఎన్నిసార్లు ఫిర్యాదు చేసినా పట్టించుకోలేదని ఆవేదన వ్యక్తం చేశారు.
కరీంనగర్లోని చేకుర్తి చౌరస్తాలో గత కొన్ని సంవత్సరాలుగా రోడ్డు అధ్వానంగా మారిపోయింది. కరీంనగర్ నుండి నిజామాబాద్ నేషనల్ హైవే అయినప్పటికీ అధికారులు గాని పొలిటికల్ లీడర్స్ గాని ఎవరూ పట్టించుకోవడం లేదని కరీంనగర్కు చెందిన కోట శ్యామ్ కుమార్ నిరసన కార్యక్రమం చేపట్టారు. అధికారులకు ఎన్నిసార్లు ఫిర్యాదు చేసినా పట్టించుకోవడం లేదని ఆవేదన వ్యక్తం చేశారు. రోడ్డు బాగలేక ప్రజలు చాలా ఇబ్బందులు పడుతున్నారని శ్యామ్ కుమార్ వాపోయారు. రోడ్డుపై వాహనం నడపాలంటేనే భయం వేస్తుందన్నారు. మరోవైపు ట్రాఫిక్ నిబంధనలు పాటించడం లేదని పోలీసులు ఫైన్ల రూపంలో జరిమానాలు కట్టిస్తున్నారు. జీఎస్టీలు, రోడ్డు ట్యాక్సీలు కడుతున్నాను కానీ అసలు రోడ్లే సరిగ్గా లేవని శ్యామ్ ఆరోపించారు. ఈ నేపథ్యంలోనే అధ్వానంగా తయారైన రోడ్డుకు మరి మీరు నాకెంత ఫైన్ కడతారు అని కరీంనగర్ కలెక్టర్, పోలీస్ కమిషన్ను ప్రశ్నించారు. ముందుగా రోడ్లు నిర్మించి తర్వాత ఫైన్లు వసూలు చేయాలని డిమాండ్ చేశారు. ఈ రోడ్డు కారణంగా చాలా మంది ప్రమాదాలకు గురవుతున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. ఇప్పటికైనా ప్రభుత్వం పట్టించుకోవాలని వేడుకున్నారు శ్యామ్ కుమార్.